అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిది వచనము, సిలువను గూర్చిన వార్త నశించిన వారికి వెర్రితనము కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని యొక్క శక్తి. అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి ఈ లేఖ రాయడానికి, కొరింథీ పట్టణంలో విగ్రహారాధన ఎక్కువ జరుగుతుండేదండి. పాపము, అవిధేయత రాజ్యం వెళ్తుండేది. కొరింథీ పట్టణము ఈ యొక్క ప్రపంచంలో నడిబొడ్డునుండే పట్టణము. కొరింథీ పట్టణములో చాలా వరకు అది వాడరేవు గల పట్టణము, అది బోట్ యార్డ్, షిప్ యార్డ్ కలిగిన పట్టణము. కొరింథీ పట్టణములో రెండు దేవతలను వారు పూజ చేసేవారు. ఒకటి అర్తెమిదేవి, రెండు డయానాదేవి. ఈ రెండింటిని కొండ మీద వారు వారు ఆరాధిస్తూ, వారు పూజలు చేస్తూ, తర్వాత అక్కడ వ్యభిచారం చేసేవారు. దాదాపు వెయ్యి మంది ఉండేవారు, స్త్రీలు ఉండేవారు. వారితో వ్యభిచారం చేస్తూ పాపంతో మగ్గిపోయే పట్టణానికి అపోస్తలుడైన పౌలు గారు ఆ యొక్క పట్టణానికి చేరి ఓ చిన్ని సంఘాన్ని స్థా స్థాపించి ఆ చిన్ని సంఘాన్ని చెప్తున్నాడు, సిలువను గురించిన వార్త నశించిన వారికి వెరితనము, రక్షింపబడుచున్న మనకు దేవుని యొక్క శక్తి. ఇదేనా సిలువ సిలువ సమీపాన రెండు రకాల ప్రజలు ఉన్నారండి. ఒకటి ఆత్మలో ఎదుగుదల కలిగిన బిడ్డలు, రెండు ఆత్మ లేని బిడ్డలు. ఆత్మలో ఎదుగుదల కలిగిన బిడ్డలు ఉన్నారు, ఆత్మలో లేనివారు ఉన్నారండి. ఆత్మలో లేనివాడు వారు సిలువను చూస్తారు కానీ సిలువను గురించిన చింత వారికి ఉండదు, సిలువను గురించిన భారం ఉండదు. ఆ సిలువ ఏ సందేశం ఇస్తుందో, ఏ వర్తమానం ఇస్తుందో దాని గురించిన సమాలోచన ఉండదు. ఆత్మలో మండేవారు కానీ, ఆత్మలో ఎదుగుదల ఉన్నవారు కానీ ఆ సిలువను చూడగానే వారికి ఉన్న భారం వారికి గుర్తు వస్తుంది. ఆ సిలువను చూడగానే వారి యొక్క కర్తవ్యం, వారి యొక్క బాధ్యత, వారి యొక్క రెస్పాన్సిబిలిటీ వారికి జ్ఞప్తికి వస్తుందండి. ఈ దినాన్ని దేవుని యొక్క వాక్యం ద్వారాగా, అందుకే అపోస్తలుడైన పౌలు తెస్సలోనిక సంఘం రాస్తాడు, ఐదో అధ్యాయము ఐదు ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనము, పంతొమ్మిదో వచనము, ఐదు పంతొమ్మిది అండి.
ఆత్మను ఆర్పు
ఆత్మను ఆర్పకుడి చాలండి. ఇక్కడ అపోస్తలుడైన పౌలు సిలువ సమీపించిన వారు ఆత్మలో ఎదిగే బిడ్డలుగా ఉండాలని, ఆత్మలో మండేవారుగా ఉండాలని పౌలు యొక్క బోధన అండి. ఎందుకంటే సిలువను చూస్తూ మనం మంట రాకపోతే నీ తండ్రి అయిన దేవుడు నీ కోసం చేసిన త్యాగాన్ని, నీ తండ్రి అయిన దేవుడు నీ కోసం చేసిన ఆ అద్భుతమైన కార్యం మనము ఆలోచించకపోతే తద్వారా మన జీవితానికి ఫలితం అన్నది లేదండి. ఆత్మలో మండే ఆత్మ కలిగిన వారు ఉండాలి.
మండే జీవితం కలిగిన వారు ఉండాలి. మంట ఉన్నవారు ఎక్కడికైనా సరే మంటగానే జీవిస్తారండి. మంట ఉన్నవాడు దేవుని కోసం అద్భుతాలు చేయడానికి ఇష్టపడతారు. మంట లేని వారిలో ఏది ఉండదు. కానీ మంట కలిగిన వారు ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన దైవికమైన మంట కలిగి జీవిస్తారు. కాబట్టి దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు వారి జీవితంలో జరుగుతాయి. అపోస్తలుడైన పౌలుగా చెబుతున్నారు, అయ్యా మీరు సిలువను సమీపిస్తున్నారు కానీ మీరు మండే బిడ్డలుగా ఉన్నారా, మంట లేని వారుగా ఉన్నారా? మీ సిలువ శ్రమలు ధ్యానంలో ఉంటున్నారు కానీ దేవుని కోసం మీరు ఏ మీరు ఏ రీతిగా జీవిస్తున్నారు? ఆ తండ్రి అయిన దేవుడు చేసిన త్యాగాన్ని, ఆ తండ్రి అయిన చేసిన గొప్పతనాన్ని, ఆ తండ్రి అయిన దేవుడు చేసిన మంచి యొక్క ఆ యొక్క తనాన్ని జ్ఞాప్తి తెచ్చుకుంటూ ఉంటూ ఆయన ఆయన చేతి పనిగా ఉన్నామని సత్యం ఎరిగి ఆయన కార్యమోస బిడ్డలుగా ఉన్నామా? ఎందుకంటే సిలువను గూర్చిన వార్త నశించిన వారికి వెరితనము, రక్షింపరిచిన మనకు దేవుని యొక్క శక్తి. మీ ఆత్మలు చల్లారిపోతే ఆ సిలువలో ఉన్న టేస్ట్, ఆ సిలువలో ఉన్న ఆ తీపిదనం మనకు తెలియదండి. ఆత్మ చల్లారకూడదు. ఆత్మ ఎప్పుడు కూడా వెచ్చగానే ఉండాలి. ఆత్మలో మండే ఆత్మ కలిగి ఉండాలండి. మంట లేని వాడు, చల్లారిపోయిన వాడు ఈ యొక్క ఇహలోకపరమైన చింతలు, ఇహలోకపరమైన ఆలోచనలు, ఇహలోకపరమైన కోరికలతో జీవిస్తారండి. మంట కలిగిన వాడు ఆత్మానుసారమైన జీవితము, ఆత్మానుసారమైన హృదయము, ఆత్మలో భారం కలిగి ఆ క్రీస్తు కోసం నేను ఏదైనా చేయాలి, ఆ తండ్రి అయిన దేవుడు చేసిన త్యాగం కోసం నా జీవితం ఏదో ఒకటి చేయాలి అనేక తపన కలిగి జీవిస్తారండి. ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారాగా మీ ఆత్మలు ఆర్పకుడి అని ఎందుకు పౌలుగా చెప్తున్నా అంటే, ఆ కాలంలో మూడు రకాల ప్రజలు, మూడు రకాల తీరులు ప్రజలు ఉండేవండి. ఒకటి వ్యర్థమైన సంభాషణ, ఒకటి వ్యర్థమైన సంభాషణ అండి. అది ఎందుకు పనికిరాని యొక్క మాటలు, పనికిరాని యొక్క విధానం. తెస్సలోనిక యొక్క సంఘానికి ఆ కాలంలో ఏర్పడుతున్న ప్రజలలో అది రాజ్యం వెళ్తుండేదండి. దేవుని గురించిన చింత వారికి లేదు. సంఘమైతే ఉంది కానీ సంఘమైతే ఉంది కానీ పౌలు గారు నియమించిన సంఘములో ఆ యొక్క వ్యర్థమైన సంగతులు, వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన సమాలోచనలు ఉండేవండి. అందుకంటాడు, మీరు ముసలమ్మ ముచ్చట్లను విసర్జించండి, వాటి గురించి మానేయండి. ఈ దినాన ఈ యొక్క వాక్యం మనం గమనించాలి. సిలువ చెంత ఉన్నా కానీ, ఆ సిలువ చెంత ఉన్నా కానీ ఆ తండ్రి ఏం చేసిన త్యాగాన్ని మనం మననం చేసుకోకుండా ఇహలోకపరమైన ఆలోచనలు, ఇహలోకపరమైన తలంపులు మీరు ఉన్నారేమో, మిమ్మల్ని మీరు సరి చేసుకోండి అని చెప్పి పౌలు గారు అంటున్నారండి. మీ ఆత్మలు ఆరిపోతే, మీ ఆత్మలు చల్లారిపోతే మీరు దైవికమైన ఆలోచనలు మీకు రావు, కానీ ఇహపరమైన ఆలోచనలు, ఇహపరమైన తలంపులు మీరు జీవిస్తారు. అందుకే మీ ఆత్మలు ఆరిపోకుండా మీరు కాపాడుకొని అంటున్నాడండి. రెండోది, ఈ యొక్క సిలువను గూర్చిన వార్త వారి మధ్యన ఉన్న ఆ సిలువ గూర్చిన సువార్త ప్రకటిస్తున్నా, పౌలు గారు ఎన్ని విధాల బోధలు చేస్తున్నా సరే వారి వారిలో ఈ అన్యులతో సాంగత్యము చేయుచు అన్యాచారములను పాటిస్తూ వస్తుండేవారండి. సాంగత్యం అంటే కాకుండా వారి యొక్క పద్ధతులు, వారి యొక్క అలవాట్లు వారు పాటిస్తూ వచ్చేవారు. అందుకే సంఘాన్ని బలపరుస్తూ అంటున్నారు, అయ్యా మీరైతే మీ ఆత్మను ఆర్పకండి అయ్యా, మీరు యేసయ్య మీకోసం చేసిన త్యాగాన్ని జ్ఞాపం చేసుకోండి, యేసయ్య మీకోసం చేసిన గొప్ప కార్యాన్ని జ్ఞాపం చేసుకోండి. మీ ఆత్మలో చల్లారిపోతున్నారు కాబట్టి మీ ఆలోచనలు మారుతున్నాయి, మీ ఆత్మలో చల్లారిపోతున్నారు కాబట్టి మీ ఆలోచనలు సరైన రీతిగా లేవు. ఆ యేసయ్య చేసిన త్యాగాన్ని మీరు మననం చేసుకోకుండా ఇహలోకపరంగా మీరు జీవిస్తారని చెప్పి వారిని బలపరుస్తూ మాట్లాడుతున్న మాట అండి. ఆత్మ ఆరిపోతే ఒకటి వ్యర్థమైన సంభాషణ వస్తుంది. ఆత్మ ఆరిపోతే రెండోదిగా అన్యులతో సహవాసం చేస్తూ అన్యాచారంలో పాటిస్తూ వస్తాం. మూడోదిగా ఆత్మ ఆరిపోతే అపవిత్రమైన తలంపులు, అపవిత్రమైన జీవితం కలిగి జీవిస్తామండి. అపవిత్రత రాజ్యం వెళ్తుంది. ఎందుకంటే అపవాది అండర్లో మనం వస్తాం కాబట్టి, సాతాను మనకు బాస్గా ఉంటాడు కాబట్టి, ఇంకా దై దేవుడు, దేవుని యొక్క పద్ధతి, దేవుని యొక్క తీరు, దేవుని యొక్క విధానం మనం వదిలేస్తామండి. ఇక అపవిత్రమైన తలంపులు, అపవిత్రమైన కోరికలు, అపవిత్రమైన ఆలోచనలు కలిగి ఇహలోకపరమైన జీవితం కలిగి మనం జీవిస్తాం. అందుకే పౌలు గారు అంటున్నారు, మీ ఆత్మలు ఎప్పుడూ ఆరిపోకుండా కాపాడుకుంటూ ఉండండి. మీ ఆత్మలో బలం కావాలి, మీ ఆత్మలో శక్తి కావాలి. సిలువని గూర్చిన వార్త ఉంది కానీ ఆ బలము తెచ్చే మాట మీలో సహజీవనం చేయట్లేదు. ఆ సిలువను గుర్చిన వార్తను వింటున్నారు కానీ ఆ వార్త అయిన యేసుని మీరు అనుభవించట్లేదు. ఆ సిలువను గుర్చిన వార్త మీలో జీవిస్తే మీరు ఒక శక్తి గల బిడ్డలుగా మారుతారు, మీరు ఒక బలం గల బిడ్డలుగా మారుతారు, మీరు ఆత్మతో నింపబడతారు. ఆత్మాభిషేకం మీలో ఏర్పడవుతుంది. ఆత్మ అభిషేకం ఉంటే మన యొక్క తీరు మారిపోద్దండి. సంగమునకు కావాల్సింది అభిషేకంతో కూడిన జీవితం కావాలండి. శిలువ శ్రమల ధ్యానం ఉంటున్న మనము అభిషేకం నాలో ఉందా? అభిషేకం నా సంఘం దిగి వస్తుందా? అభిషేకం నా కుటుంబం దిగి వస్తుందా? అభిషేకం నాకు వ్యక్తిగత జీవితంలో ఉందా అని ఎప్పుడు కూడా మనలో మనం మననం చేసుకోవాలండి. అభిషేకం కోసం తప్పించాలి. అందుకే పౌలు గారు అంటున్నారు, అయ్యా మీరు మంటగా ఉండండి అయ్యా, మండించేది దేవుడే. అందుకే కీర్తన రాస్తే కదండి, నా దీపమును వెలిగించేవాడవు నీవే, నా దీపాన్ని వెలిగించేది నీవే నాయన. జ్ఞాని సొలొమోను అంటాడు, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, ఇది వెలుగుతూ ప్రకాశవంతంగా ఉండాలని దేవుని యొక్క తలంపండి. వెలుగుతూ మండే రీతిగా ఉండాలని దేవుని యొక్క తలంపు. మంటగా ఉంటేనే నీ సమీపానికి ఏ దయ్యాలు రావు. మంటగా ఉంటేనే సాతాను యొక్క ఉచ్చులు కానీ, సాతాను యొక్క చిక్కులు కానీ, సాతాను యొక్క ప్రలోభాలు కానీ నిన్ను తాకవు. నువ్వు ఒక ప్రభావం గల బిడ్డగా ఉండాలని దేవుని యొక్క తపనండి. సిలువను మోస్తూ సిలువను యొక్క శ్రమను ధ్యానిస్తున్న మనము ప్రభావవంతులుగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. ఆ ప్రభావం కావాలంటే కావాల్సింది మండే వారికి ఉండే మొదటి లక్షణం తెలుసా? వారి ప్రార్థన చేతి కలిగిన బిడ్డలుగా ఉంటారండి. ప్రార్థనలో ఎదుగుదల ఉంటుంది, ప్రార్థనలో మంటగా ఉంటుంది. అందుకే దేవుని యొక్క వాక్యం ఉంటుందండి. మీరు రెండు ప్రార్థనలు అండి, ఒకటి భౌతికమైన ప్రార్థన, రెండు ఆధ్యాత్మిక స్థితిలో సాగే ప్రార్థన. నువ్వు భౌతికంగా చేసే ప్రార్థన, ఇది నాకు కావాలి కావాలి కావాలి, ఇదే ప్రార్థన ఉంటుందండి. ఆధ్యాత్మిక స్థితిలో ఉండే ప్రార్థన, దేవుని యొక్క భారం కలిగి, ఆ క్రీస్తు యొక్క భారం కలిగి నీ హృదయంలో వేదనతో దేవుని యొక్క సన్నిధిలో గోజాడుతావు. నా తండ్రి నీ భారాన్ని నాకు ఇవ్వు నాయనా. అయ్యా నువ్వు సిలువను గూర్చిన వార్త నువ్వు ఏ రీతిగా అయితే నా జీవితంలో కార్యం చేస్తావో, ఏ రీతిగా నా ప్రాణాన్ని కాపాడావో, ఏ రీతిగా నీ ప్రజలను కాపాడావో, ఆ భారం నాకు అనుగ్రహించయ్యా. ఆ భారం ఉన్నప్పుడే కార్యాలు జరుగుతాయండి. ప్రార్థన భారం రావాలండి, ప్రార్థించే అనుభవం రావాలి. ఆత్మ తానే ఉచ్చరింపు సఖ్యాన్ని మూలుగులతో మన పక్షమున విజ్ఞాపన చేయను. ఆత్మలోని భారం ఉంటే నశించిపోయే ఆత్మల కోసం నువ్వు ఏడుస్తావు, నశించిపోయే ఆత్మ కోసం అంగలారుస్తావు, నశించిపోయే ప్రాణాల కోసం నువ్వు దేవుని యొక్క సన్నిధిలో గోజాడుతావు. అందుకంటున్నాడండి, సిలువను గుర్చిన వార్త నశించిన వారికి వెర్రితనము, నశించిన వారికి వెర్రితనము. ఆ నశించిపోయే జనులను ఎవరు కాపాడాలంటే మీరు మనమే కాపాడాలండి. కాపాడాలంటే ప్రార్థన ద్వారా. నీ ప్రార్థనలు ఎత్తి పెట్టుకో, నీ ప్రార్థన అంగలార్చు. నా తండ్రి వారి యొక్క ప్రాణాలు వారి జీవితానికి సమర్పిస్తున్నానయ్యా. ఈ దినం ఈ యొక్క లోకంలో రాజ్యమే లేదు, శరీరాశ నేత్రాశ జేపునమ్మండి, దాన్ని పారదొరలేది ప్రార్థన. ఈ ప్రార్థన శక్తుల బిడ్డలుగా ఉండాలండి. ప్రార్థన ఉన్న కుటుంబాల్లో మంట ఉంటుందండి. ప్రార్థన ఉన్న కుటుంబాల్లో భారం ఉంటుంది. ప్రార్థన ఉన్న కుటుంబాల్లో మండే వ్యక్తిగా ఉంటావు, మండే వ్యక్తిగా ఉంటావు, మండే బిడ్డగా ఉంటావు. నీ యొక్క ముఖ రూపము, నీ యొక్క సారూప్యము యావత్తు కూడా మంటగానే ఉంటావండి. నేను దేవుని కోసం ఏదో ఒకటి చేయాలి అన్న భారము నీలో వస్తూనే ఉంటుంది. ఆ భారము లేదు అంటే మనలో ఏదో లోపం ఉందని అర్థం అండి. ఈరోజు భారం కలిగిన బిడ్డలు ఉండాలని వాక్యం నేను చెప్తున్నాను. సిలువను చూస్తున్నా కానీ భారం లేదు, సిలువను చూస్తున్నా కానీ ఆ యొక్క తపన లేదు, సిలువను చూస్తున్నా కానీ యొక్క ఆ యొక్క దేవుని యొక్క సందులో గోజాడతనం లేదు. ఆ సిలువ మన దృష్టిలో వెరితనం అండి. ఆ సిలువ ఎందుకు యేసే సిలువ మన పొందాడని అడిగితే సరిగా చెప్పలేని యొక్క స్థితిలో దేవుని యొక్క జనాంగం ఉన్నారు. ఈరోజు వారితో కలిసి మనం కూడా ఉమ్ముడిగా చేయబడుతున్నాం అండి. ఈరోజు దేవుని యొక్క వాక్యం మాట్లాడుతున్నాడు. ఒకటి, నువ్వు మండేవాడుగా ఉంటే, మంటగా ఉంటే నువ్వు ఖచ్చితంగా భారం కలిగిన బిడ్డగా ఉంటావు. ఆ భారం ఎలా వస్తుందంటే ప్రార్థన అనుభవంలో నువ్వు సాగుతావు, ప్రార్థన అనుభవంలో సాగుతావు. రెండోది, నీకు మంట కలిగించేది దేవుని యొక్క మాట. అందుకే కీర్తనగా రాస్తారు కదండి, ఇరవై తొమ్మిదో కీర్తన ఏడో వచనము, ఇరవై తొమ్మిది ఏడు అండి.
యెహోవా స్వరము అగ్ని జ్వాలలను ప్రజ్వలింపచేయుచున్నది. యెహోవా స్వరము అరణ్యమును కదలించును. కీర్తన రాస్తున్నాండి. దేవుని యొక్క మాటట అగ్ని జ్వాలలను ప్రజ్వలింపజేయుచుందట. దేవుని యొక్క మాట అరణ్యమును కదిలించుందట. అరణ్యం అనగా లోకము. దేవుని యొక్క మాట లోకాన్ని కదిలించేది. లోకములో నశించబోయే ఆత్మలు అన్నిటినీ కదిలించేదండి. నీ మాట ప్రజ్వలింపజేసే మాటగా మారాలండి. నీ మాట అగ్ని జ్వాలల వంటి మాటగా సాగాలి. ఒకసారి రాజుల గ్రంథంలో చూస్తా కదండి, చూడండి ఒకసారి రాజుల గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదో వచనములో, వెంటనే రాజు యాభై మంది అధిపతి అయిన ఒకరిని వాని వానిని యాభై మందితో కూడా ఏలియా వద్దకు పంపించాను. అతడు కొండ మీద కూర్చుని ఉండగా అధిపతి ఎక్కి అతని సమీపానికి పోయి, దైవజనుడా, నీవు దిగి రావాలని రాజు ఆజ్ఞాపించాడనెను. అందుకు ఏలియా, నేను దైవజనునైతే అగ్ని ఆకాశం నుంచి దిగి వచ్చి నిన్ను నీ యాభై మందిని దహించును గాక. పదకొండు వచనం, దైవజనుడా త్వరగా దిగిరమ్మని రాజు ఆజ్ఞాపించునను. అందుకు ఏలియా, నేను దైవజనునైతే అగ్ని ఆకాశం దిగి వచ్చి నిన్ను నీ యాభై మంది దహించును గాక అని చెప్పగా, ఆకాశం నుంచి దేవుని యొక్క అగ్ని దిగి వారిని వాని యొక్క యాభై మందిని దహించెను. మూడోది పదమూడు వచనము, దైవజనుడా దయచేసి నా ప్రాణమును నీ దాసులని యాభై మంది ప్రాణమును నీ దృష్టికి ప్రియంగా ఉండనిమ్ము, చిత్తగించుము. ఆకాశం నుంచి అగ్ని దిగి వెనుకటి పంచ దశా దశాధిపతులను ఇద్దరిని వాను వాని యాభై మందితో కూడా దహించెను. అయితే నా ప్రాణము నీ దృష్టికి ప్రియమైనదిగా ఉండనిమ్మని మనవి చేయగా, యెహోవా దూత వానికి భయపడక వానితో కూడా దిగిపోమ్మని ఏలియాకు సెలవిచ్చెను కనుక అతడు లేచి వానితో కూడా రాజునొద్దకు వచ్చెను. ఇక్కడ గమనించండి, ఏలియా దైవజనుడు. ఇక్కడ మనం చదువుకున్నామండి, యెహోవా స్వరము అగ్ని జ్వాలలను ప్రజ్వలింపచేయును, యెహోవా స్వరము అరణ్యమును కదలించును. ఏలియా నోట్లోంచి అగ్ని బయటకు వచ్చిందండి? కాదండి. ఏలియాలో నుంచి అగ్ని బయటకు వచ్చింది, వారిని కాల్చి అంటే కాల్చలేదు. మాట, ఏలియా మాట అగ్నిగా పనిచేసిందండి.
ఏలియా మాట అగ్నిగా పనిచేసింది. అంటే నువ్వు దేవునితో నీకున్న బంధము బలపడితే, దేవునితో నీకున్న సంబంధము బలపడితే, నువ్వు సిలువను సమీపించిన కొద్దీ సమీపించిన కొద్దీ దాని యొక్క దగ్గరికి వెళ్ళే కొద్దీ నువ్వు ఒక అగ్నిగా మార్చ మార్చబడతావు అండి. నీ మాట అగ్నిగా మార్చబడుతుంది. నువ్వు ఏది పలుకుతావో దేవుడు అది చేస్తాడు. ఏలి చెప్తే నేనే దైవజన్ అయితే నేనే దైవజన్ అయితే ఆకాశం చాకి దిగిన వచ్చి మిమ్ములను నీతో పాటు వచ్చిన యాభై మందిని దహించి వేయును. వేసిందా లేదండి? ఇవి కథలు కాదండి, నిజంగా జరిగిన విషయాలు. ఈరోజు వాక్యం ఉంటున్న దైవ సంగమా, వాక్యంతో నింపబడినవాడు అగ్నిగా మార్చబడతాడండి. ప్రార్థనతో నింపబడినవాడు అగ్నిగా మార్చబడతాడు. మూడోదిగా ఆత్మీయ సహవాసంతో నింపబడాలని. ఆత్మీయ సహవాసం అవసరం, నీ ఆత్మీయ అనుబంధం అవసరం. ఎందుకు దేవుని యొక్క సన్నిధి రావాలంటే ఆయన సన్నిధిలో ప్రార్థించడానికి రావాలి. ఎందుకు దేవుని యొక్క సన్నిధి రావాలంటే ఆ వాక్యము నీలో విత్తబడడానికి రావాలి. వాక్యం ద్వారా నువ్వు పూర్తిగా నింపుకోవడానికి రావాలండి. ఆత్మీయ సహవాసం ఎదుగుదల ఉంటే దైవికమైన కార్యాలు జరుగుతాయండి. ఈరోజు మంటగా లేని వారి జీవితాలు ఎన్ని సంవత్సరాలున్నా ఆ జీవితం అంతా శూన్యమేనండి. ఆ జీవితం అంతా శూన్యమే. మంట ఉన్నవారు దేవుని కోసం ఏదో ఒకటి చేయాలనే తపన ఉంటుంది. మంట కలిగిన వారు నేను నా దేవుని కోసము నా సిలువను వార్త వింటున్నాను, కానీ ఆ సిలువను గుర్చిన వార్త వింటున్నాను, ఆ సిలువలో యేసయ్య పడిన శ్రమ, యేసయ్య పడిన కష్టము, నేను ఏదో కార్యం చేయాలి, యేసయ్య మనసుని శాంతింపజేయాలి అన్న ఆలోచనకి వస్తున్నాను. ఈరోజు సిలువను చూస్తున్నా కానీ మండే వ్యక్తిగా ఉన్నావా, మంట లేని వాడుగా ఉన్నావా ఆలోచించుకుందామని. సిలువని గుర్చిన వార్త నశించిన వారికి వెరితనము, రక్షింపడుచున్న మనకు దేవుని యొక్క శక్తి. మంట లేనివాడు నశింపోయి నశించిపోయే జనాంగంలో ఉన్నవాడు, మంట కలిగిన వాడు రక్షింపని జనాంగంలో ఉన్నవాడు. ఈరోజు ఏ రకంగా ఉన్నావు అన్నది ఎవరు కొరగా పరీక్షించుకుందాం. తద్వారా మనం మనం సరి చేసుకుంటూ దేవుని యొక్క ఆశీర్వాదం పొందు పొందుకుందాం అన్నట్టు దేవుని దేవుడు మన అందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్.